మన సమస్య పరిష్కారం అవుతుందని చెప్పి మనమంతా అనుకున్నాం ముఖ్యమంత్రి మనసు మారింది స్వయంగా ప్రభుత్వమే చర్చలకు పిలిచింది కాబట్టి సమస్య పరిష్కారం అవుతుందన్నటువంటి అభిప్రాయంతో మీరు ఉన్నారు మేము కూడా ఉన్నాం నిన్న సాయంత్రం దాకా మళ్ళా అదే సజ్జల రామకృష్ణారెడ్డి గారు రెడ్డి వచ్చా ముజలితన్నట్టుగా జీతం తప్ప ఇంకేమన్నా మాట్లాడండి జీతం తప్ప ఏం మాట్లాడాలా ఆరు సార్లు ఇప్పటికి చర్చలు నిన్నటితో ఆరు సార్ ఆరోసారి సార్లు చర్చల్లో జీతం తప్ప ఏం మాట్లాడాలా చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డి గారేమో మీ విషయం ముఖ్యమంత్రి గారు దృష్టికి తీసుకోపోయినాము జీతం విషయం కూడా మాట్లాడినాము రోజు ఏదో ఒకటి ఫైనలైజ్ చేస్తారు అని చెప్పి చీఫ్ సెక్రటరీ చెప్తాడు సజ్జల రామ్ ఏమో జీతం తప్ప ఇంకేమన్నా మాట్లాడండి అని చెప్పి చెప్తాడు బొత్స సత్యనారాయణ గారు కూడా న్యాయమైనటువంటిది ఇంకేదో ఒకటి తేంచేస్తాం ఇంకా ఎక్కువ రోజులు ఇది కొనసాగడానికి లేదని చెప్పి ఆయన మాట్లాడతాడు మళ్ళీ మీటింగ్లోకి వచ్చేటప్పటికి ఇది రెడ్ వచ్చా మొదలెత్తన్నట్టుగా తయారవుతుంది ఎవరు ఈ రకంగా ప్రవర్తిస్తూ ఉన్నారు ఈ ముఖ్యమంత్రికి ఈ సమస్య పరిష్కారం కావడం ఇష్టం లేదా లేదంటే ఇది ఇట్లే అని చెప్పి అడ్డగోలు వ్యవహారం చేస్తూ ఉండడా ఏమనేది అందరూ అర్థం ఈరోజు మాత్రం ఒక చిట్ట చివరి స్టేజ్లోకి ఉన్నాం క్లైమాక్స్ సీన్ అంటారు ఇది ఇప్పుడే తెలుసుకోవాల్సింది శత్రువుకి మనకు మధ్య లేదంటే ఈరోజు పోరాటం జరుగుతున్నటువంటి యాజమాన్యానికి మనకు మధ్య ప్రభుత్వానికి మనకు మధ్య ఒక తారాస్థాయికి వచ్చేసింది తారాస్థాయికి వచ్చినప్పుడు ఏ ఒక్కరైనా తమ పట్టుదలని వెనక్కి తీసుకోవడము లేదంటే షివర్ కావడము లేదంటే ఎంతో కొంత షై ఫీల్ కావడము అయ్యో నిరోధులు అయిపోయింది ఏమవుతుందో అయ్యో ఇన్ని రోజులు అయిపోయింది ఇంకా సమస్య పరిష్కారం కాలేదే అని చెప్పిన ఆందోళన సమయం ఈ సమయంలోనే మనమంతా పట్టుదలగా వ్యవహరించాల్సినటువంటి అవసరం ఉంది చట్టాడప్పుడే పండుగలు వచ్చేసినాయి అయ్యో ముప్పై రెండు రోజులు అయిపోతా ఉంది ఏం కావాలా ఇప్పుడే మన మనో కోసం ప్రభుత్వం స్ట్రాటజీని ప్రారంభించింది ఈళ్ళు గట్టిగా ఉంటారా లేదా వీళ్ళ వ్యవహారం ఇప్పుడు తేలిపోతుందని చెప్పి ఒక గేమ్ ఆడడం ప్రారంభించింది ఇదే మైండ్ గేమ్ అంటారు ఈ ప్రభుత్వం అంగన్వాడీలతో మైండ్ గేమ్ ప్రారంభించింది మనమా ప్రభుత్వం అని చెప్పి తేల్చుకోవడానికి ఈరోజు సమయం ఆసన్నమైంది చెత్త చివర సమయం ఇది ఈ సమయంలోనే మనం మరింత పట్టుదలగా వ్యవహరించాలి నా రాత్రి మొత్తం అన్ని ప్రాజెక్టుల నాయకులతో మాట్లాడినాం మనం అందరినీ లైవ్ తీసుకొని మాట్లాడి ఎట్లుంది మన వాళ్ళు ఎవరన్నా భయపడినారా లేదనంటే ఏమీ సమస్య పరిష్కారం కాలేదని చెప్పి నీరస పడిపోయినారా పరిస్థితి అని చెప్పి మనందరితో మాట్లాడితే ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని ప్రాజెక్టులలో మనము ఎంతో కొంత జీతం పెంచుకోకుండా ఈ సమ్మె ఎత్తడానికి వీల్లేదు అని చెప్పి అందరూ అభిప్రాయపడ్డారు ఇదేదో ఇక్కడ ఉన్నటువంటి ఒక తిరపు సమస్య కాదు రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని ఈ ఈరోజు ఆ రకంగా వ్యవహరిస్తూ ఉన్నారు కొందరు సమ్మెత ద్రోహం చేయడానికి కూడా ప్రయత్నం చేశారు మన జిల్లాలో కూడా అట్లాంటి వాళ్ళని బహిష్కరించడం తప్ప మనం ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా బయటని కొనసాగిస్తున్నాం ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి జీతం పంపిస్తాడా లేదో కానీ లేదు జీతం వేస్తాడా లేదో కానీ ఈ సిడిపిలు లేదంటే కొంతమంది ఉద్యోగస్తులు మన టింటి దగ్గర ఎదురుగా నిలబడుకొని ఎప్పుడు అన్నట్టుగా ఉన్నారు మన రమేష్ వచ్చి ఉన్నట్టుగా ఆయనసేపు ఉన్నాడు కదా రమేష్ ఈ రమేష్ కూడా ఒకప్పుడు ఆడ మన భవాన్ నగర్లో ఆఫీస్ ఉండేటప్పుడు ఆయనకి సమస్య వస్తే మురళీ గారు మురళీ గారు నేను ఎంత పట్టుదలగానే ఉంటాను ఎన్ని రోజులైనా పోరాటం చేస్తాను నాకు సపోర్ట్ చేయండి అన్నాడు ఈ రోజు మాత్రం అమ్మా మీకు ఉద్యోగాల జాగ్రత్త మీకు జాగ్రత్త జాగ్రత్త అని కథలు చెప్తాను కాబట్టి వాళ్ళకు వచ్చేటప్పటికి ఎన్ని రోజులైనా ఏమైనా అని అనుకుంటారు మన దగ్గరికి వచ్చేటప్పటికి ఉద్యోగాల జాగ్రత్త ఉద్యోగాలు మనం ఎట్ట కాపాడుకోవాలో మనకు తెలుసు నేను మొన్న కూడా చెప్పా పదే పదే చెప్తాను మనము చేస్తున్నటువంటి పోరాటం చట్టబద్ధమైన పోరాటం కాబట్టి ఏ ఒక్కరికి జడవాల్సిన అవసరం లేదు మన పక్కన న్యాయం ఉంది ఎక్కడికి పోయినా మనమే గెలిచి తీరుతాం తప్ప వేరే మార్గం లేదు ఆఖరికి రాష్ట్ర ప్రభుత్వం కూడా హైకోర్టుకి ఇచ్చిందో మీరందరూ చూసుంటారు హైకోర్టుకి ఏమని చెప్పిందంటే పది రోజులు టైం విండి మేము పరిష్కారం చేసి మేము కోర్టుకి ఒక రిపోర్ట్ ఇస్తామని చెప్పి ఈ ప్రభుత్వం హైకోర్టుకి చెప్పింది కాబట్టి ప్రభుత్వం కూడా వేచి వస్తుంది వాళ్ళు కూడా అనుకుంటున్నారు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గెలుస్తారా సగటు అంగన్వాడీ టీచర్ గెలుస్తారా అనేది ప్రశ్న జగన్మోహన్ రెడ్డికి తెలుసు ఎట్టో గట్ట నేను కొంచెం పైచేయి సాధించినట్టుగా ఉండాలి అనేది జగన్మోహన్ రెడ్డి కోరిక అది కుదరదు అనే విషయం ఇప్పటికీ అర్థమైపోయింది మీరందరూ పట్టుదలతో ఈ కార్యక్రమాన్ని జయప్రోదం చేయాలి అందుకనే పండుగలు వస్తున్నాయి మీకు అందరికీ అనుమానం ఉంటుంది రేపు ఏం చేయాలా ఎల్లుండి ఏం చేయాలి ఎల్లుండి చేయాలని మన సంఘం ఒక పిలుపునిచ్చింది కోటి సంతకాల పిలుపు నేను ఇక్కడ ఉన్నటువంటి మీ అందరికీ రిక్వెస్ట్ చేసేదామంటే మీ మీ సెంటర్ల పరిధిలో ఒక్కొక్కరు వంద సంతకాలు చేస్తే ఒక రోజులో వంద ఈజీగా చేపించవచ్చు మనం వంద సంతకాలు చేస్తే లక్ష మంది కోటి రోజు కోటి సంతకాలు ఒక రోజులు అయిపోతాయి ఒక్కొక్కరు రెండు వందల సంతకాలు చేస్తే రెండు కోట్లు అయిపోతాయి మూడు వందలు చేస్తే మూడు కోట్లు అయిపోతాయి కాబట్టి మనకేం పెద్ద కష్టం అని నేను అనుకోవడంలే రేపు ఎల్లుండి అవతల ఎల్లుండి మూడు రోజులు ఈ టెంట్ ఖాళీగా ఉండకుండా కొంతమందిని పెడదాం రేపు కూర్చునే వాళ్ళు ఎల్లుండి అవసరం ఎల్లుండి కూర్చునే వాళ్ళు అవతల మూడో రోజు అవసరం మనమే వర్క్ డిజైన్ చేసుకొని టెంట్ ఖాళీగా లేకుండా మీ మీ ప్రాంతాల్లో మనకిచ్చినటువంటి పిలుపు కూడా ఏంటంటే కోటి సంతకాలు చేయాలనేది పిలిపిచ్చారు కాబట్టి మీరు అందరూ చేయాల్సినటువంటి పని ఏమంటే మీ మీ సెంటర్ల పరిధిలో ఒక్కో అంగన్వాడీ టీచరు ఒక్కో ఆయా వంద సంతకాలు కనీసం రేపటి నుంచి పెట్టించ పండగంతా చేసేయండి పండగంతా చేసి పిలకాయలు లేకపోతే మనకు ఎవరు మీకు కలిసి వస్తారో వాళ్ళని వెంట పెట్టుకొని అంగన్వాడీ పోరాటానికి మద్దతునివ్వండి అని చెప్పి సంతకాలు పెట్టించే కార్యక్రమం రేపు ఎల్లుండి అవతల ఎల్లుండి చేయండి మనము ఈ జిల్లా నుంచి వాస్తవంగా అయితే ఒక్కొక్క సెంటర్ నుంచి నేను చెప్పాను రెండు వందల సంతకాలు అని చెప్పేసి రెండు వందల సంతకాలు కాదు నాలుగు వందల సంతకాలు మనం పెట్టిద్దాం ఈ తిరుపతి జిల్లాలో అనుకున్న దానికంటే వాళ్ళు పదింతలు ఎక్ససైజ్ చేయించారు జనంలో అట్లాంటి మద్దతు ఉందని చెప్పి మనం నిరూపించ నిరూపించాల్సినటువంటి అవసరం ఉంది దానికి మీరు అందరూ సంసిద్ధం కావాలని చెప్పి నేను కోరుతాను ఉన్నాను ఇతర వివరాలన్నీ చాలా వివరంగా మళ్ళీ తర్వాత మనం మాట్లాడుకుందాం మీరెవరు ఆ ధైర్యపడాల్సిన అవసరం లేదు సీన్ క్లైమాక్స్ క్లైమాక్స్ చేరింది గెలిచేది హీరోలు గెలుస్తారు తప్ప విలన్లు ఎప్పుడూ గెలవాల ఈ ప్రభుత్వం విలన్ అని చెప్పి ప్రజలందరూ అనుకుంటున్నారు కాబట్టి ఈ విలన్ని ఓడించే కార్యక్రమం జరుగుతుంది మీరెవరు ఆందోళన చెందాల్సిన అవసరం లే మనము రేపు జరపాల్సిన భోగిని ఈరోజు జరుపుతాం మన జిల్లా ఒకరోజు ముందుగానే భోగి ప్రారంభించిన మన తిరుపతి జిల్లాలో అన్ని చోట్ల ఈరోజు భోగి జరుగుతుంది మీరు అందరూ లేచి అందరూ ముందుకొస్తే మనమంతా ఇప్పుడే ఈ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం